అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి 19వ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారికి ఊహించని సంఘటన అనేది జరుగుతుంది. అలాగే ఊహించని ఒక వార్త అయితే అందుతుంది. అది కూడా సాయంత్రం 5:55 తర్వాత. ఇక మేషరాశి వారికి సాయంత్రం 5:55 తర్వాత ఊహించినటువంటి ఎలాంటి వార్త అనేది అందుతుంది. మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండాలి, మేషరాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారు ఖచ్చితంగా ఎప్పుడు కూడా మంచి పోటీతత్వమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అంటే పోటీతత్వం అనేది మంచి పనుల్లో ఉంటుంది. చదువులో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, పోటీ పడి మరి వీరు చదువుతూ ఉంటారు. అలానే విజయాన్ని కూడా సాధిస్తూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఒక మంచి అంటే స్థాయిలో ఉండాలని అధికంగా కష్టపడి వీరి యొక్క సుఖాంతమైనటువంటి జీవితానికి కూడా దూరం అవుతూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా ఒక మంచి స్థాయిలో ఉన్నప్పటికీ ఇంకా అంతకు మించినటువంటి మంచి స్థాయిలో ఉండాలన్నటువంటి ఆలోచనతో ఇంకా ఇంకా కష్టపడుతూ ఉంటారు. ఎంతో కష్టపడి ఇంకా వీరి సుఖాంతమైనటువంటి జీవితాన్ని కూడా మర్చిపోయి చాలా కష్టపడి ఉన్నతమైనటువంటి స్థాయిలోనే ఉంటారు మేషరాశి వారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి వ్యక్తులు. ఇప్పుడు అంటే ఎప్పుడైనా సరే ఎవరైనా ఏదైనా ఆపదలో ఉన్నా సరే ఆపద నుండి రక్షించడానికి చూసేటువంటి వ్యక్తిత్వము కలిగి ఉంటారు మేషరాశి వారు. కొన్నిసార్లు వీరు పరోక్షమైనటువంటి మాటలు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అంటే ఎవరైనా ఏదైనా చెప్తే దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంటారు. అలానే వీరు కొన్నిసార్లు ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తద్వారా సమాజంలోనూ కూడా వీరికి ఉన్నటువంటి మంచి పేరు ప్రతిష్ట అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కానీ 12 రాశుల్లోకెల్లా కూడా ఓర్పు సహనంతో ఉన్నటువంటి వ్యక్తులు మేషరాశి వారు. కోపం వస్తే మాత్రం చాలా అంటే కోపిష్టి వారిలాగా మారిపోతారు. కోపంలోనే నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. దానితో పాటుగా ఈ రాశి అంటే మేషరాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది.
తద్వారా ఈ రాశిలో అంటే జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కోపం కూడా కొద్దిగా అధికంగానే ఉంటుంది. అయితే మేషరాశి వారికి మాత్రం మార్చి 19వ తారీఖు బుధవారం రోజున సాయంత్రం 5:55 తర్వాత మాత్రం ఊహించినటువంటి ఒక వార్త అనేది అందుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ ఊహించని వార్త ఏమిటి, మేషరాశి వారికి ఊహించని వార్త ఏ విధంగా వార్త వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మేషరాశి వారు ఎప్పటి నుండో ఒక కోరిక అంటే ఒక మనసులో ఒక బలమైనటువంటి సంకల్పం కలిగినటువంటి ఒక మంచి అంటే ఒక కార్యాన్ని అయితే చేయాలని చెప్పేసి ఒక కార్యాన్ని తలపెట్టి దానిని ఎలా మనం బయటకు తీసుకురావాలి, ఎలా అయితే దానిని విజయవంతం చేయాలన్నటువంటి ఆలోచనతో ఉండి తగినటువంటి అంటే దానికి తగినటువంటి గట్టి పోటీనైతే కావచ్చు, లేదా మంచి కష్టంతో కూడినటువంటి పనిని కావచ్చు చేస్తూ చేస్తూ ఉండి ఇక ఏం చేయాలి, ఇంకా దానిని ఎలా విజయవంతం చేసుకోవాలి అనేటువంటి ఎంతో అంకిత భావంతో పనిని పూర్తి చేస్తున్నటువంటి సమయంలో ఖచ్చితంగా అది 100% కూడా విజయవంతం అవుతుంది అనేటువంటి శుభవార్త అయితే వీరికి అందుతుంది. ఇక వీరి అంకిత భావం, వీరి యొక్క కష్టం, అలాగే వీరు దానిపైన పూర్తిగా అంకిత భావంతో డిసిప్లిన్తో ఎంతో కష్టపడి ఆ యొక్క పనిలో విజయాన్ని అయితే పొందినటువంటి వ్యక్తులు మేషరాశి వారు. అలాంటి ఒక మంచి శుభవార్తనైతే వింటారు. వీరు ఏ పని చేసినా సరే చాలా నీట్గా ఉంటుంది. ఏ పని చేసినా పూర్తి అంకిత భావంతో చేస్తూ ఉంటారు. ఏదో చేశామంటే చేశామన్నట్టుగా లేకుండా కాకుండా పూర్తి అంకిత భావంతో పనులను పూర్తి చేస్తూ ఉంటారు. అందువల్ల విజయం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా విజయాన్ని మాత్రం పొందుతారని చెప్పుకోవచ్చు. విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతారు మేషరాశి వారు. అయితే ఈ రాశి వారి అధికమైనటువంటి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. మీరు మీకున్నటువంటి మంచితనాన్ని, అలాగే మీకున్నటువంటి జాలి దయ గుణాన్ని మీరు ఎక్కువ పడితే అక్కడ చూపించకూడదు. ఎందుకంటే మీరు మంచి చేయాలని చెప్పి చెప్పినా సరే కొన్నిసార్లు మీకే చెడు జరిగేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కనుక మీరు పొరపాటున కూడా ఎవరి విషయంలో తలదూర్చకూడదు. మీరు మీ గురించి మాత్రమే ఆలోచించుకోవాలి. అంటే ఎవరైనా ఏదైనా తగాదాలో ఉన్నాము వచ్చి హెల్ప్ చేయండి అంటే మాత్రం వెంటనే వెళ్ళేటువంటి వ్యక్తులు మేషరాశి వారు. అలానే ఎవరైనా ఆకలితో ఉంటే మాత్రం వెంటనే ఆదుకునేటువంటి వ్యక్తులు మేషరాశి వారు. అలాగే కొన్నిసార్లు మీరు ఎవరికైతే మేలు చేయాలని చూస్తూ ఉన్నారో వారి వల్లే మీకు చెడు జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కనుక మీరు పొరపాటున కూడా మీరు అంటే తొందరపాటు నిర్ణయాన్ని తీసుకోవడం కానీ, తొందరపడి వెనక ముందు ఆలోచించకుండా ఎదుటి వారికి బాగు చేయాలని వెళ్ళి మీరు ఆపదలో చిక్కుకునేటువంటి అంటే అవకాశాన్ని కూడా ఎక్కువగా ఉంది మేషరాశి వారికి. కనుక అలా కాకుండా వినక ముందు ఆలోచించి కొద్దిగా నిర్ణయాలను తీసుకోవడం మంచిదని చెప్పుకోవచ్చు. అలా అయితే వీరు చాలా తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు. నిజానికి వీరు కొంచెం తెలివిని ఉపయోగిస్తే కనుక చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువగా తెలివిని ఉపయోగిస్తే కనుక వీరు విపరీతమైనటువంటి మంచి అవకాశాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అధికమైనటువంటి తెలివితేటలు అనేటివి కలిగి ఉండాలి. తెలివితేటలు అనేటివి ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే వీరికి ఉన్నటువంటి తెలివితేటలకి వీరు అసలు కొన్నిసార్లు వీరి తెలివితేటలు వీరికి పెట్టుబడులుగా మారుతాయి. కానీ కొద్దిగా మనస్సు పెట్టి ఆలోచిస్తే మాత్రం చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కనుక కొద్దిగా మనస్సు పెట్టి ఆలోచిస్తే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక వీరికి జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది మేషరాశి వారికి. ఇక ఈ సమయంలో వీరికి ఎప్పటి నుండో అనుకున్నటువంటి కోరిక అనేది, సంకల్పం అనేది ఉంటుందో అది ఈ సమయంలో ఖచ్చితంగా తీరుతుంది. ఒక కోరిక తీరి, ఒక సంకల్పం తీరి మీరు చాలా సంతోషంగా జీవిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. వీరికి సాయంత్రం 5:55 తర్వాత ఒక శుభవార్త, ఏదో రకంగా శుభవార్తనైతే వస్తుంది. వీరికి ఉన్నటువంటి శని దోషాలు, గ్రహ దోషాలు సైతం తొలగిపోయి గ్రహాల యొక్క అనుకూలత అనేది పెరుగుతుంది. గ్రహాల యొక్క అనుకూలతతో పాటుగా వీరికి అంటే కొన్ని గ్రహాల అనుకూలత అలాగే అదృష్టం కూడా కలుగుతుంది. తద్వారా వీరు ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. కొద్దిగా కష్టపడితే మాత్రం ఫలితం చాలా బాగుంటుంది. అంకిత భావంతో పనులను చేయండి. కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. ధైర్యంతో ముందుకు సాగిపోండి. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తగా ఉండి ఆచితూచి ఇతరులతో మాట్లాడేటండి. అనవసర విషయాల్లో జోక్యం పనికిరాదు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. చేసే ప్రతి పనిలో కూడా శ్రద్ధతో పనులు పూర్తి చేయండి. తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయం గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు. దాంతో ఈ రోజంతా మూడీగా మారిపోతారు. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించడం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి.
ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు. ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముందుకు వచ్చేలాగా ఉన్నది. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతిని అవుతుంది. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మంచి తినుబండారాలు లేదా ఒక చక్కటి కౌగిలింత లాంటివి మీ జీవిత భాగస్వామి తాలూకు చిన్న చిన్న కోరికలు కనుక మీరు ఈరోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు. హై ప్రొఫైల్ గల అంటే గొప్ప కథ చరిత్ర గలవారని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకంగా ఉంటుంది. అంత బాగుంటుంది.